ఇంకా sadhguru ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తారు. ఆయన ఏమంటారు, marriage is the minimum 20 years project అంటారు. అంటే కనీసం 20 సంవత్సరాలు. ఏదో పెళ్లి చేసుకున్నాను, నాకు నచ్చలేదు కాబట్టి 6 నెలలకే విడిపోతాను, సంవత్సరంలో విడిపోతాను, అట్లా కాకుండా ముందే ఒకసారి ఆలోచించుకొని marriage is a 20 years project, దాని గురించి మనం సిద్ధమయ్యి అందులోకి వెళ్ళడం అవసరం. తప్పనిసరి పరిస్థితులు ఏర్పడితే ఎవరైనా సరే విడిపోక తప్పదు, అది వేరే విషయం. కానీ ముందు మానసికంగా మనం సిద్ధం చేసుకోవడం అవసరం. అది అంటే మనల్ని మనం సిద్ధం చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. Marriage is a 20 years project అంటే పిల్లల్ని కనడం ఒక ఎత్తు అయితే పిల్లల్ని సరైన రీతిలో పెంచడం అనేది చాలా ముఖ్యమైన విషయం. దానికోసం ఎంత సమయం కేటాయించాలో అంత సమయం కేటాయించక తప్పదు. అప్పుడే మనం సరిగా పెంచగలుగుతాం. లేకపోతే ఏంటంటే మనం we can only create mediocre children అంటారు యాక్చువల్గా. అంటే సాధారణంగా ఉండే పిల్లల్ని మాత్రం మనం ప్రొడ్యూస్ చేయగలుగుతాం, మనం తయారు చేయగలుగుతాం. మనము పిల్లల్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే దానికి ఎంత సమయం అయితే అవసరం ఉందో మనం అంత సమయం కేటాయించక తప్పదు. దానికి కావాల్సిన విధంగా మన జాబ్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలని చెప్తారు. ఆయన అంటారు, కొంతమంది ఆడవాళ్ళు మేము కేవలం హౌస్ వైఫ్స్ మాత్రమే, అంటే హౌస్ వైఫ్స్ మాత్రమే అని చెప్తారు. అంటే మేము ఇల్లాలుగా మాత్రమే ఉంటున్నామని గిల్టీగా మాట్లాడతారు. దీంట్లో గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. మీరు మీ పిల్లల్ని సరిగా తగిన సమయం కేటాయిస్తూ ఒక మంచి తరాన్ని తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి మీరు ఈ విషయంలో గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అని ఆయన చెప్తారు. అదేవిధంగా ఆయన ఇంకేం సూచిస్తారంటే, ఎవరైతే ఉద్యోగం చేస్తున్న మహిళలు కానీ పురుషులు కానీ పిల్లల్ని తగిన విధంగా తీర్చిదిద్దడానికి వాళ్ళ జాబ్ని తగిన విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. అవసరమైతే మధ్యలో ఎప్పుడైనా బ్రేక్ తీసుకునే అవకాశం ఉంటే బ్రేక్ కూడా తీసుకోవాలి. లేకపోతే తగిన జాబ్ చూసుకొని పిల్లల కోసం తగిన సమయం కేటాయిస్తే కనుక ఒక మంచి తరాన్ని తయారు చేయడంలో వాళ్ళు ఒక ప్రముఖ పాత్ర పోషించడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆయన చెప్తారు. చివరిగా ముగించే ముందు, ఎవరి జీవితం వాళ్ళ ఇష్టం అన్న విషయం కరెక్టే. భగవంతుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు, మనకు నచ్చిన విధంగా మనం జీవించవచ్చు. అయితే జీవితం ఎంతో విలువైనది, ఇది కూడా కరెక్టే. ఈ రెండు మనం దృష్టిలో పెట్టుకుని మనకి ఏది మంచో అది మనం చేయడం ఉత్తమం. ఇంతకుముందు అనుకున్నట్టుగా ప్రేయస్సు శ్రేయస్సు అనేవి ఉంటాయి. ప్రేయస్సు అంటే మనకి ఇష్టమైనది, శ్రేయస్సు అంటే మనకు మంచి కలిగించేది. కాబట్టి మనకి ఏది శ్రేయస్కరమో అది చేయడం ఉత్తమమా, మనకి ఏది ఇష్టమో అది చేయడం మనకి ఉత్తమమా, అది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. అంతేకాకుండా వివాహం గురించి, అసలు మన జీవితం గురించి మన సంస్కృతిలో మనకి ఏదైతే చెప్పారో అది మనం కొంచెం లోతుగా కనుక అధ్యయనం చేస్తే అది ప్రతి యువకుడి జీవితంలో, ప్రతి యువతి జీవితంలో ఒక గొప్ప మలుపు అవడానికి అవకాశం ఉంది. Vande Mataram.